మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. క్యాన్సర్ ఈ మాట మనం చాలా తక్కువగా వినేవాళ్ళం ఒక పది పదిహేను సంవత్సరాల ముందు. బట్ ఇప్పుడు చాలా ఎక్కువగా వింటున్నాము. మన రిలేటివ్స్లోనూ, ఫ్రెండ్స్లోనూ, కొలీగ్స్లోనూ చాలా ఎక్కువ ఎక్కువ సార్లు ఈ క్యాన్సర్ వచ్చిందని వింటున్నాము. ముఖ్యంగా మహిళలలో breast cancer వచ్చే అవకాశాలు చాలా వరకు పెరిగాయని నివేదికలు కూడా చెప్తున్నాయి. మరి breast cancer రావడానికి అసలు కారణాలు ఏంటి? మన లైఫ్ స్టైల్లో ఎలాంటి చేంజెస్ చేసుకుంటే ఓన్లీ breast cancer మాత్రమే కాకుండా ఈ క్యాన్సర్ బారిన పడే అవకాశాలు తగ్గిపోతాయి? ఈ విషయం తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో డాక్టర్ భరత్ కుమార్ ఉన్నారు, oncology surgeon from Star Hospitals నుంచి. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం మేడం. బాగున్నానండి.
సార్, breast cancer అనేది జనరల్గా అమ్మాయిల్లో అంటే సిమ్టమ్స్ ఎవరికి తెలీదు.
Yeah!
ఫస్ట్ అసలు breast cancer అనేదే మనం చాలా తక్కువ వింటాము.
హ్మ్. యాహ్! యాహ్!
క్యాన్సర్ అంటే తాగే వాళ్ళకి వస్తుంది, సిగరెట్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి వస్తుంది అనేది అప్పట్లో ఉండేది.
హ్మ్. యెస్.
ఇప్పుడు ప్రతి అవయవానికి, ఈ అవయవంకి క్యాన్సర్ రాదు అనేది లేదు. మన బాడీ పార్ట్స్ ఎన్ని ఉంటే వాటికి అన్నిటికీ సంబంధించిన క్యాన్సర్స్ వస్తున్నాయి.
యెస్.
మరి ముఖ్యంగా ఈ మహిళల్లో వచ్చే breast cancer రావడానికి గల కారణాలు ఏంటి?
యాహ్! మేడం, మీరు అన్నట్టు ఇదివరకు కంటే కూడా క్యాన్సర్ యొక్క ఓవరాల్ అన్ని క్యాన్సర్ యొక్క నంబర్ ఇంక్రీజింగ్ అనమాట day by day. So every yearly చూసుకున్నట్టయితే నంబర్ ఆఫ్ క్యాన్సర్స్ అనేటివి పెరుగుతూ ఉన్నాయి. అందులో మరీ ముఖ్యంగా breast cancer is rapidly growing అనమాట. సో ఇదివరకు చాలా అరుదుగా చూసేవాళ్ళం breast cancer. ఒక వందలో వంద క్యాన్సర్ పేషెంట్స్ చూస్తే అందులో ఒక పది మంది breast cancer వాళ్ళు ఉండేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు అలా కాకుండా వంద మందిలో చూసుకుంటే ఒక ఇరవై మంది దాకా breast cancer పేషెంట్సే ఎక్కువగా ఉన్నారు. మనకి ఇండియన్ డాటా చూసుకుని, ఇది వరల్డ్ వైడే కాదండి, ఇండియన్ డాటా ప్రకారం కూడా మనకి ఇదివరకు సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా నెంబర్ వన్ పొజిషన్లో ఉండేటువంటి సర్వైకల్ క్యాన్సర్, దాన్ని అధిగమించి breast cancer అనేది ఇప్పుడు చాలా కామన్గా వస్తున్నాయి అనమాట. సో దానికి మెయిన్ రీజన్స్ ఏముంటాయి మరి అనేసి అంటే, బ్రెస్ట్ క్యాన్సర్కి మెయిన్ రీజన్స్ వచ్చేసి it's oestrogen dependent tumour అనమాట.
ఓకే.
అంటే మన బాడీలో మోర్ ఆఫ్ ఈస్ట్రోజన్స్ అనమాట. సో ఈస్ట్రోజన్ అనేది ఎక్కువ అవ్వడం అన్న reason. So that would be either because of early menarche, అంటే యంగ్ ఏజ్లోనే మినార్కీ అవ్వడం. One of the reasons for breast cancer ఏంటంటే మనకి వంశపారంపర్యంగా వచ్చేటువంటి రీజన్స్ ఒకటైతే, వంశ వంశంలో లేకుండా కూడా రీజన్స్ అనేటివి ఉంటాయి.
Okay.
So hereditary breast cancers అంటాం వంశపారపర్యంగా అంటే. అది it's it accommodates only twenty percent of all the breast క్యాన్సర్స్లో twenty percent మాత్రమే వంశపారపర్యంగా వస్తాయి. సో మరి ఎనభై శాతం మందికి ఇంట్లో ఎవరికి లేకుండా కూడా వాళ్ళకి breast cancer వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో మరి మరీ ముఖ్యంగా రీజన్స్ ఏముంటాయి మరి అని అంటే, సో ఈస్ట్రోజన్ ఎక్కడైతే ఎక్కువగా ఉత్పత్తి అయ్యేటువంటి పరిస్థితులు కలుగుతాయో అలాంటి వాళ్ళకి breast cancer ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అలాగే ఏంటంటే త్వరగా ఫిజికల్ మెచ్యూరిటీ ఎర్లీగా అవ్వడం అనమాట.
హ్మ్.
ఇదివరకు చూసుకున్నట్టయితే thirteen years, twelve years, twelve to fourteen years ఆ టైంలో మెచ్యూర్ అయ్యేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అరౌండ్ టెన్ ఇయర్స్లో కూడా ఫిజికల్గా మెచ్యూరిటీ అనేది చూస్తున్నాం అనమాట. So that's not a good sign అనమాట.
హ్మ్. హ్మ్.
సో అలా అండ్ లేట్ మెనోపాజ్ అంటే forty five years plus or minus three years అలా దాంట్లోనే మనకు మెనోపాజ్ అనేది అవ్వాలి.
హ్మ్.
సో ఫిఫ్టీ ప్ల దాటిన తర్వాత కూడా fifty to fifty five years వరకు కూడా మెనోపాజ్ అవ్వకుండా మెన్స్ట్రుయేటింగ్ అంటే మాత్రం it indicate that oestrogen అనేది ఎక్కువగా వాళ్ళ బాడీలో ఉంది.
హ్మ్. హ్మ్.
So they are one of the risk factor for breast cancer.
okay. హ్మ్.
So third thing వచ్చేసి లే అండ్ లేట్ చైల్డ్ బర్త్ అనమాట.
హ్మ్.
Late first child birth late అవ్వడం అనమాట. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అయితే థర్టీ ప్లస్ దాటిన తర్వాతనే మ్యారేజెస్ అవి అవ- అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత చైల్డ్ బర్త్ ఇంకా లేట్ అవుతుంది అనమాట.
హ్మ్. అవును.
So that is also one of the reasons for getting the breast cancer.
హ్మ్.
And ఇంకా మనకి ఆలోచిస్తే ఫుడ్ హ్యాబిట్స్ ఫుడ్ హ్యాబిట్స్లో చూసుకున్నట్టయితే ఎక్కువగా మనకు obesity is one of the main reason అనమాట.
హ్మ్. Okay.
Obesity is also indicate obesity ఉన్న వాళ్ళందరికీ కూడా ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటుంది. తద్వారా మనకి breast cancer వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్.
అండ్ ఫుడ్ సంబంధించి చూస్తే హై ఫ్యాటీ డైట్ అనమాట. So more of fat diet కానీ less protein and more fat diet, that is also one of the reason for breast cancer.
హ్మ్.
Smoking, alcohol. So ఇప్పుడు ఉన్న యూత్ జనరేషన్లో యువతలో చూసుకున్నట్టయితే alcohol consumption is also increased even in girls.
హ్మ్. హ్మ్.
So all these things are predisposing factors for getting the breast cancer అనమాట.
ఓ సార్, అయితే ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
So
ఇప్పుడు మనం ఒక హాస్పిటల్కి వెళ్ళి body test మొత్తం చేయించాలా?
yeah yeah yeah
ఏదైనా ఇంట్లో మనం టెస్ట్ చేసుకోవడం లేదా చిన్నగా హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోవడం అలాంటివి ఏమైనా ఉన్నాయా?
yes ఎస్ అండి. సో బ్రెస్ట్ క్యాన్సర్కి there is also a thing called screening అనమాట.
హ్మ్.
స్క్రీనింగ్ అంటే మనకి ఆ, ఏమి బ్రెస్ట్లో లంప్ కానీ అంటే ఏదన్నా గడ్డలాగా తగలకపోయినా కూడా breast cancer screening అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
సో స్క్రీనింగ్ అంటే ఏంటంటే మనకి ఏం సిమ్టమ్స్ లేవు, కాకపోతే అక్కడ మనం వెళ్ళి చెకప్ చేయించుకుంటాం.
ఓకే.
ఎవరు చెకప్ చేయించుకోవాలి మరి అంటే ఫార్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళందరూ కూడా ఒక మ్యామోగ్రామ్ అనే పరీక్ష ఉంటుంది.
హ్మ్. హ్మ్.
స్క్రీనింగ్ మ్యామోగ్రామ్ అంటాము. అది అదొక రకమైన X-ray type of thing. So X-ray కంటే కూడా తక్కువ డోస్ ఆఫ్ రేసే ఉంటాయి అందులో.
హ్మ్. Okay.
But it's very beneficial for the women who has cross forty years.
హ్మ్.
ఇది ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మరి అదేంటంటే మనకి సేమ్ సిమ్టమ్స్ లేనప్పుడు, సో ఏమన్నా మరి ఏ సిమ్టమ్స్ ఉంటే breast cancer అని మనము డౌట్ వస్తుంది అంటే పెయిన్లెస్ లంప్స్, మన breast లోపల గడ్డలాగా తగలడం, which is not painful.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
Usually cancer lumps are not painful అనమాట.
సార్, అన్ అందరిలో సమ్ కొంతమందిలో చెప్తుంటారు గడ్డలుగా అనిపిస్తుందని.
సో yeah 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 no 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 sir, no no ma'am.
అన్నిటిని మనం క్యాన్సర్గా consider చేయొచ్చా?
So eighty percent of lumps are non cancerous.
Okay.
I want to be clear that many Adult girls will have this kind of lumps in their in their breast, even if it, but they are not all cancers.
హ్మ్. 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 Okay.
But the thing is, ఎప్పుడైతే మనము లంప్ తగిలిందో దాన్ని మనం అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. అంటే ఫ్లెష్‌కుంటుందా?
సో
లేకపోతే లోపల ఇన్నర్‌గా?
లోపల కొంచెం హార్డ్గా ఉంటుంది మేడం, హార్డ్ లంప్.
హ్మ్. హ్మ్.
యూజువల్లీ మనకి బ్రెస్ట్ క్యాన్సర్ లంప్ ఎలా ఉంటుందంటే మొబి మొబిలిటీ మూమెంట్ ఉండదు ఎక్కువ.
హ్మ్. ఓకే.
సో ఫైబ్రో అడినోమా అని ఉంటుంది, అదేమో ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది అనమాట బ్రెస్ట్ లోపల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, అండ్ దీనికి మొబిలిటీ ఉండదు. కొన్నిసార్లు స్కిన్కి పట్టుకున్నట్టుగా ఉంటుంది అనమాట.
హ్మ్.
అండ్ నిప్పులు అనేది రిట్రాక్షన్ అవుతుంటారు.
హ్మ్.
ఇదివరకు నిప్పులు రిట్రాక్షన్ అనేది లోపలికి లాగినట్టు ఉండకుండా ఉండడం, ఈ recent onset of nipple retraction, ఈ మధ్య కాలంలోనే నిప్పులు అనేది లోపలికి వెళ్ళడం అనేది that is a sign of malignancy అనమాట.
హ్మ్. హ్మ్. okay. జనరల్‌గా నిపుల్స్ లోపలగా ఉండడం కాకుండా ఒక్కసారిగా లోపలికి వెళ్ళినట్టు అనిపించడం.
వెళ్ళినట్టు అనిపించడం కానీ కనబడడం కానీ.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
So that is recent onset nipple retraction అది. అండ్ చంక లోపల గడ్డలాగా ఏర్పడడం అనమాట, లంప్స్ అంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
So lymph nodes. So ఒకవేళ బ్రెస్ట్ క్యాన్సర్ కనుక మనకి ఇక్కడ నుంచి చంకలోకి పాకినట్టయితే అది అప్పుడు చంక లోపల లింఫ్ నోడ్స్ లాంటివి ఏర్పడుతూ ఉంటాయి అనమాట.
హ్మ్. హ్మ్.
సో అది కూడా one of the symptoms of breast cancer. And next వచ్చి నిప్పుల్ డిశ్చార్జ్.
okay. హ్మ్.
నిప్పుల నుంచి మామూలుగా యూజువల్లీ ఎట్ the pregnancy కానీ లాక్టేషన్ అప్పుడు మిల్క్ వస్తుంటుంది.
హ్మ్.
మిగతా ఏ టైంలో కానీ బ్లడ్ అనేది రావడం కానీ వాటరీ డిశ్చార్జ్ లాగా రావడము. So all these things has to be evaluated further.
హ్మ్. Okay. హ్మ్.
So ఈ ఎవరికైనా ఏదో లంప్ ఇన్ the breast తగిలింది అనేసి అంటే దాన్ని మనము ఎవాల్యుయేట్ చేసుకోవడానికి ముందుకెళ్ళాలి.
హ్మ్.
సో ఎలా ఎవాల్యుయేట్ చేస్తాము అంటే ఇనిషియల్గా అల్ట్రాసౌండ్ కానీ మ్యామోగ్రామ్ కానీ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అండ్ అందులో ఏమైనా డౌట్ ఉంది అంటే మాత్రమే బయాప్సీ చేస్తారనమాట.
ఓకే.
సో బయాప్సీ అందరికీ కూడా అవసరం ఉండదు.
హ్మ్.
సో ఓన్లీ బ్రెస్ట్లో మనకి దాంట్లో అల్ట్రాసౌండ్లో డౌట్ఫుల్ ఉన్నప్పుడు మాత్రమే బయాప్సీ చేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా మనం దాన్ని ఎవాల్యుయేట్ చేస్తాం. బయాప్సీలో మనకి క్యాన్సరా కాదా అని మనకి తెలుస్తుంది అనమాట.
ఓకే.
సో అట్లా ఎవాల్యుయేట్ చేసుకుంటుండాలి మేడం.
హ్మ్.
Yeah
sir, ఎవరికి వాళ్ళు ఇండివిడ్యువల్‌గా టెస్ట్ చేసుకోవడం గానీ, మీరు అండర్ ఆర్మ్స్‌లో చెప్పారు.
yeah yes madam. Yeah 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 that is called as yeah.
అది అంటే కొంతమంది ఏంటంటే ఇలా ఒక ఇన్ఫర్మేషన్ రాగానే టెస్ట్ చేసేసుకొని అమ్మో నాకు క్యాన్సర్ ఉందేమో అని భయపడుతుంటారు. క్యాన్సర్ విషయంలో మనం అలా సెల్ఫ్ రియలైజేషన్‌కి రావడానికి లేదు.
అన్నెసెసరీగా లేదు మేడం, నో.
ఒక కరెక్ట్‌గా హాస్పిటల్‌కెళ్ళి డాక్టర్ సజెషన్స్‌తోనే తీసుకుంటే మంచిది.
యా, ప్రాపర్గా oncologist has to see the patient and yeah ఇప్పుడు మనకి ఉన్న వాటిలో ఏంటి మేడం, ఈ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది చాలా పాపులర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే every women has to examine their own breast and they should know how their breast is.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే breast is a dynamic organ. Every month month దాని యొక్క కన్సిస్టెన్సీ కానీ షేప్ కానీ అది చేంజ్ అవుతూ ఉంటుంది. సో దాన్ని మనము ఎవరు గుర్తుపట్టగలుగుతారు అంటే ఏ డాక్టర్ గుర్తుపట్టలేరు, మీరు మీ అంతలో మీరే ఫస్ట్ గుర్తుపట్టుకోగలుగుతారు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడు ఎవ్రీ మంత్ మీరు ఒకసారి ఎగ్జామినేషన్ చేసుకోవాలి.
హ్మ్.
ఎలా చేసుకోవాలి మరి అంటే మనకి బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్కి ఒక ప్రోటోకాల్ ఉంటుంది.
హ్మ్.
So every five days after your menses.
హ్మ్.
So during the menses breast heavy ఉంటుంది కాబట్టి అప్పుడు బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోకూడదు.
హ్మ్.
అప్పుడు అన్నెసరీగా లంప్స్ పాల్పేట్ అవ్వడం అని తెలుస్తుండే.
ఓకే.
So that's not the right time. Five days after the breast menses అయిపోయిన తర్వాత you you have to sit in front of the mirror and then you have to just palpate the breast in all the directions, above, below and also in the under arms.
okay. హ్మ్. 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 ఇట్లా టచ్ చేసుకొని ఎక్కడైనా ఒక హ్మ్.
Touch చేసి feel, and if you feel any lump, you just examine, you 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 remember that, దాన్ని గుర్తుపెట్టుకోండి ఆ సైట్ని.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మంత్ మళ్ళీ అది దాన్ని చెక్ చేసుకోండి. If you feel it as the same, it's okay.
okay. హ్మ్.
If it sometimes if it is increasing, then you have to visit your doctor, like that.
హ్మ్. okay. హ్మ్.
So that's how. But నీ యూ ఒక ఏజ్ ఆల్మోస్ట్ మీకు family history of breast cancer ఏది లేదు and your age is between twenty five to forty years లోపే ఉంది.
హ్మ్.
అట్లా ఉన్నప్పుడు ఏదైనా లంప్ తగిలినంత మాత్రాన ప్రతిదీ మీకు breast cancer అని అనడానికి అయితే లేదు.
హ్మ్.
అది అన్నెసెసరీ ఆందోళనకు గురి చేస్తుంది.
అవును. హ్మ్.
అలా భయం ఉన్నప్పుడు just you go to a doctor, consult him. Just if you he he also suspects any problem ఉన్నది అనుకున్నప్పుడు then go for investigation and remove it from your mind.
హ్మ్.
అంతే తప్పిస్తే ప్రతి గడ్డ నాకు క్యాన్సరే అనేటువంటి అపోహలు మాత్రం ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే. హ్మ్. సార్, అయితే స్టేజెస్ గురించి మనం మాట్లాడుకుందాం.
Yeah yeah yeah
ఇప్పుడు breast క్యాన్సర్‌లో కూడా ఈ స్టేజ్, ఈ స్టేజ్ అని ఉంటుందా?
yeah yes ma'am.
ఇప్ ఇక్కడ వరకు మెడికేషన్ యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత మళ్ళీ చేయలేము అలాంటి.
Yeah ఏ క్యాన్సర్ అయినా కూడా యూజువల్లీ ఫోర్ నాలుగు స్టేజెస్గా పరిగణిస్తాం మేడం.
హ్మ్.
సో అందులో breast cancer ఏంటంటే అక్కడ మనకి లింఫ్ లంప్ అనేది ఒకటే దగ్గర breast ఒక దగ్గర మాత్రమే ఉంది అంటే ఫస్ట్ స్టేజ్ లాగా, అండ్ కొంచెం లింఫ్ నోడ్స్ దాకా పాకింది అంటే సెకండ్ స్టేజ్ దాకా, స్కిన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆపోజిట్ సైడ్ లింఫ్ నోడ్స్ వచ్చినాయి అట్లా అన్నప్పుడు థర్డ్ స్టేజ్ లాగా, అండ్ లివర్ కానీ బోన్ కానీ బ్రెయిన్ కానీ స్ప్రెడ్ అయింది, లంగ్స్ స్ప్రెడ్ అయింది అంటే అప్పుడు ఫోర్త్ స్టేజ్ లాగా పరిగణిస్తాం అనమాట.
ఓకే. హ్మ్. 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 ఓకే.
సో ఇట్లా మనము స్టేజెస్ లాగా డివైడ్ చేస్తాం.
హ్మ్. ఓకే.
మరి ఏ స్టేజ్ అని ఎట్లా కనుక్కుంటాం మరి అంటే ఇదివరకు మీకు చెప్పాను కదా, బయాప్సీ చేస్తాం మొదలు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బయాప్సీ చేసేది only to confirm the diagnosis, it's not for the ఉందా లేదా అని.
హ్మ్. ఉందా? లేదా అని. హ్మ్.
అది ఏ స్టేజో చెప్పదు బయాప్సీ తోటి.
ఓకే.
మనం స్టేజింగ్ చేసేది ఏంటంటే మనకి ఇంకెక్కడ దూరం ఎంతవరకు స్ప్రెడ్ అయింది అనేది మనము సిటీ స్కాన్ చేయడమా, పెట్ పెట్ సిటీ స్కాన్ అని ఉంటుంది, పెట్ సిటీ స్కాన్ చేయడమా, అలా దాన్ని బట్టి మనము ఏ స్టేజ్ అనేది తెలుసుకుంటాం అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ట్రీట్మెంట్ కూడా స్టేజ్ వైజ్గానే ఉంటుందన్నమాట.
హ్మ్.
అండ్ ఆల్సో ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్లో ఉన్నటువంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఏంటి అంటే we are targeting the molecular లెవెల్లో కూడా ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది.
హ్మ్.
సో దానికి మన బయాప్సీలో క్యాన్సర్ అని కన్ఫర్మ్ అయిన తర్వాత దాన్ని ఐహెచ్సి అని చేస్తాం.
హ్మ్.
అంటే మాలిక్యులర్ టెస్టింగ్ చేసి వెదర్ it hormone పాజిటివా, హర్ టూ అని ఇంకొక రిసెప్ట్ మాలిక్యులర్ రిసెప్టర్ ఉంటుంది, అది పాజిటివా, అన్ని నెగిటివా, ట్రిపుల్ నెగిటివా అని మూడు రకాలుగా మనము డివైడ్ చేసుకుంటాం అనమాట.
హ్మ్. ఓకే.
చేసుకొని మొదలు కీమోథెరపీ ఇచ్చి ఆపరేషన్ చేద్దామా, లేకపోతే డైరెక్ట్ ఆపరేషన్ చేసిన తర్వాతనే కీమోథెరపీ ఇద్దామా అనేది stage of the patient, Tumour and also ఆ molecular profile of the breast cancer, దాన్ని బట్టి మనము డిసిషన్ తీసుకుంటాం అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. సార్, ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి కంపల్సరీగా సర్జరీ చేయించుకోవాలా, లేకపోతే ఏదైనా మెడికేషన్తో మనం బయటపడచ్చా?
యా ఓకే, సో బ్రెస్ట్ క్యాన్సర్లో యూజువల్లీ నేను ఇందాక మీకు డిఫరెంట్ టైప్స్ ఉంటాయని చెప్పినట్టు సర్జరీ ఉంటుంది, ట్రీట్మెంట్ కీమోథెరపీ ఉంటుంది, టార్గెటెడ్ థెరపీ అని ఉంటుంది, హార్మోన్ థెరపీ అని ఉంటుంది, రేడియేషన్ థెరపీ, ఇమ్యూనోథెరపీ, ఇవన్నీ రకాల ఆప్షన్స్ ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
బట్ అన్ని ఆప్షన్స్ అందరికీ సెట్ కావు.
హ్మ్.
కాకపోతే కంపల్సరీగా అందరూ once or once in a while over the treatment డేస్లో ఖచ్చితంగా వచ్చేది మాత్రం సర్జరీ మాత్రం డెఫినెట్గా ఉంటుంది.
హ్మ్.
సో సర్జరీ ఏది లేకుండా ట్రీట్మెంట్ అనేది ఉండదు.
హ్మ్.
సో డెఫినెట్గా సర్జరీ అవసరం పడుతుంది.
హ్మ్.
ఈవెన్ if chemotherapy మొదలు ఇచ్చి మనము కంప్లీట్గా జీరోకి మొత్తం పోయిందని చెప్పినా కూడా ట్యూమర్, సర్జరీ అనేది మాత్రం ఉంటుందన్నమాట.
హ్మ్.
సో సర్జరీలో ఎన్ని రకాల సర్జరీస్ ఉంటాయి?
హ్మ్.
ఇదివరకు మనకి ఎట్లా అంటే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది అంటే కంప్లీట్గా ట్యూమర్ ఛాతీ మొత్తం తీసేయడం అనేది మాస్టెక్టమీ అంటాము. ఆ ట్రీట్మెంట్ చేసేవాళ్ళు అనమాట.
ఓకే. హ్మ్.
బట్ ఇప్పుడు ఏంటి అంటే బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ అంటే ఒక ఒక woman whom with which she feels her femininity is breast.
హ్మ్. హ్మ్.
So ఆ breast కంప్లీట్గా రిమూవ్ చేయకుండా ఇఫ్ ఆంకాలజికల్గా ప్రిన్సిపల్స్ ఫాలో అయ్యి ఆ breast ట్యూమర్ని ఒక వన్ సెంటీమీటర్ ఆఫ్ మార్జిన్ తోటి తీసేసి and axilla lymph node dissection అంటే చంకలో కూడా లింఫ్ నోడ్స్ క్లియర్ చేసినట్టయితే అప్పుడు మనము బ్రెస్ట్ క్యాన్సర్నే కాకుండా ఆమె కాస్మెటిక్గా కూడా తనకి తన బ్రెస్ట్ని ప్రిజర్వ్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట.
హ్మ్. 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 ఓకే. Okay.
Okay, so that is called as breast conservation surgery.
హ్మ్.
So nowadays we are doing most of breast most of the times we are going for breast conservation surgeries only.
హ్మ్. హ్మ్.
So and breast conservation సర్జరీయే కాకుండా దానికి అసోసియేటెడ్గా ప్లాస్టిక్ సర్జరీ కూడా ఉంటుంది. అంటే ఎట్లా అంటే ఆంకోప్లాస్టీ అంటాము.
హ్మ్. హ్మ్.
అంటే ప్లాస్టిక్ సర్జరీ వేర్ the పాత ఇది ఇది ఆపరేషన్ కంటే ముందు తన breast ఏ షేప్లో ఉందో అలాగే తనకి ఫీల్ అయ్యేటట్టుగా అక్కడ ఇంప్లాంట్స్ పెట్టడం కానీ, లేకపోతే వెనకాల నుంచి కండ తీసుకొచ్చి అక్కడ పెట్టడం కానీ, ఫ్లాప్స్ అంటాము.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయండి.
Okay.
Yeah
Sir, if in special cases if the sugar, ఆ పేషెంట్కి షుగర్ ఉందనుకోండి, జనరల్గానే షుగర్ పేషెంట్స్కి ఎక్కువ పుండ్లు మానవు అని చెప్తూ ఉంటారు.
ఓకే yeah yeah yeah
వీళ్ళని ఎట్లా అంటే ఒక ఆ స్పెషల్ కేసుని ఎలా ట్రీట్ చేస్తారు?
డయాబెటిక్ పేషెంట్ డయాబెటీస్ వాళ్ళకి రొటీన్గా చాలామంది బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ కానీ ఎనీ క్యాన్సర్ డయాబెటీస్ ఉంటుంది.
హ్మ్.
సో పుండ్లు మానవనడానికి ఏం లేదు. This is a surgical clean cut wound కాబట్టి యూజువల్లీ పుండ్లు మానుతాయండి.
అవునా? Okay.
Even if you do ఎంత మేజర్ ఆపరేషన్ చేసినా కూడా when we we control the sugars during the our post operative డేస్లో we will control their blood sugar levels అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
కంట్రోల్ చేసుకుంటూ చేస్తే యూజువల్లీ వూండ్ ఇన్ఫెక్షన్స్ కానీ అట్లాంటి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి.
Okay.
హ్మ్.
And Bharat sir, after surgery తర్వాత మీరే అన్నారు ఫెమినిటీగా ఫీల్ అవుతూ ఉంటారు breast అనేది అని చెప్పి.
హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
మరి ఆఫ్టర్ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మళ్ళీ నార్మల్ లైఫ్ స్టైల్లోకి రావాలి, ఆఫీస్కి వెళ్ళాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి అన్నప్పుడు ఎంత టైం తీసుకుంటుంది?
యాహ్!
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
జాగ్రత్తలు. ఓకే అండి. సో, మీకు ఇది చెప్పాలంటే ఫస్ట్ సర్జరీ తర్వాత ఎలా ఉంటుంది అనేసంటే, సర్జరీ అయిపోయిన తర్వాత యూజువల్లీ ఒక డ్రైన్ అనేది ఒకటి ఆహ్, పెడుతూ ఉంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఆహ్, చెడు నీరు లాంటిది గానీ, లింఫ్ లాంటిది గానీ బయటకొచ్చేటట్టు.
ఓకే.
సో, ఆ డ్రైన్ అనేది యూజువల్లీ కొన్ని ఒక seven days to ten days టైంలో యాక్సిలాలో పెడతాం అది యూజువల్లీ.
హ్మ్.
సో, ఆ సెవెన్ టు టెన్ డేస్‌లో అది తీసేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
సో, వన్స్ అది తీసేసిన తర్వాత పేషెంట్ బికమ్ మోర్ యాక్టివ్ ఇంకా.
హ్మ్.
సో, అది ఉన్నా కూడా ఏంటంటే something is there inside the body అన్నట్టు ఉంటుంది.
ఓకే. అవును. హ్మ్.
సో, అది డైలీ దాన్ని ఎంప్టీ చేసుకోమని చెప్తుంటాం అది డ్రైన్ని. సో, అది ఎలా చేస్తారనేది during the hospital stay we will train them అనమాట.
హ్మ్. ఓకే.
నర్సెస్ కానీ మేము కానీ ట్రైన్ చేస్తాం వాళ్ళకి ఎట్లా ఎంప్టీ చేసుకోవాలని. వన్స్ డ్రైన్ క్వాంటిటీ తగ్గిన తర్వాత ఇన్ the OPD బేసిస్లోనే డ్రైన్ తీసేస్తాం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఎక్సర్సైజెస్ అండి, లింబ్ ఎక్సర్సైజెస్.
హ్మ్. హ్మ్.
యాక్సిల్లా సర్జరీ అయిన తర్వాత ఏంటి అంటే హీలింగ్ అప్పుడు healing always occurs by fibrosis, అంటే గట్టిపడడం ఉంటుంది అనమాట.
హ్మ్.
సో ఆ సర్జరీ తర్వాత నుంచి నెక్స్ట్ డే నుంచే we will ask our patient to do the limb exercises అనమాట.
హ్మ్. హ్మ్.
There are specific exercises for breast cancer surgeries చేసినప్పుడు ఒక five six varieties of exercises ఉంటాయి.
హ్మ్.
సో ఆ విధంగా ఎక్సర్సైజ్ చేసి మన లింబ్ మూమెంట్ని, యాక్సిల్లా షోల్డర్ మూమెంట్ని హిండర్ కాకుండా చూసుకుంటాం అనమాట.
ఓకే.
థర్డ్ థింగ్ వచ్చేసి షోల్డర్ షోల్డర్ మూమెంటే కాకుండా లింబ్ స్వెల్లింగ్ అనమాట. So we always expect limb swelling prolonged six months తర్వాత, వన్ ఇయర్ తర్వాత.
హ్మ్.
సో అలా కాకుండా ఉండడానికి ఏంటంటే ఈ ఫిజియోథెరపీ చేయడం, ఆర్మ్ ఫిజియోథెరపీ చేయడం వల్ల అవి ఈ ఎక్సర్సైజ్ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట. సో అలా చేస్తే లింబ్ స్వెల్లింగ్ కూడా కాకుండా ఉంటుంది, షోల్డర్ మూమెంట్స్ బాగుంటాయి.
హ్మ్. ఓకే.
So over a period of six months, one year, two years తర్వాత వాళ్ళకి నార్మల్ హ్యాండ్ లాగానే అనిపిస్తుంటుంది అనమాట.
హ్మ్.
So first six months of surgery these exercise are very important అనమాట.
okay. హ్మ్. హ్మ్.
So that will prevent the arm stiffness ఒకటి ప్రివెంట్ చేస్తుంది, అండ్ లింబ్ ఎడిమా కూడా, అంటే Swelling of the hand కూడా.
హ్మ్. okay. హ్మ్.
Okay, so these things.
okay. Okay. So, నార్మల్‌గా జలుబు, దగ్గు మనం ఎసెస్ అసెస్ చేసుకొని దీనికి ఇలాంటి ట్రీట్మెంట్, దీనికి ఇలాంటి ట్రీట్మెంట్ కాకుండా ఎంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ ఒక ప్రాపర్ డాక్టర్ సజెషన్ తీసుకొని సార్ ఏదైతే సజెస్ట్ చేశారో ఆ టెస్ట్‌లన్నీ చేసుకున్న తర్వాతనే మనం బ్రెస్ట్ క్యాన్సర్ ఉందా, అసలు క్యాన్సర్ ఉందా లేదా నిర్ధారణకి రావాలి. ఏదో మనకి చేతికి ఏదో ఒక లంప్ తగిలిందనో, ఒక గడ్డలా అనిపించిందనో, అయ్యో నాకు క్యాన్సర్ వచ్చిందని మిమ్మల్ని భయపెట్టడానికి వీడియోస్ చేయట్లేదు, అవేర్నెస్కి మాత్రమే. ఒకవేళ పీరియడ్స్ అయిపోయిన తర్వాత నిజంగా బ్రెస్ట్లో గడ్డలుగా అనిపించినట్లయితే, నెక్స్ట్ మంత్కి అవి పెరిగినట్టుగా అనిపించినట్లయితే ఒకసారి ప్రాపర్గా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే అది నిర్ధారించుకోండి. Thank you sir, thank you so much.
Thank you అండి.